అతి తక్కువ వడ్డీ రేట్లకే పొందండి Punjab National Bank home loans, car loans, zero processing fee, zero documentation charges. వెంటనే మీ బ్రాంచ్ ని సంప్రదించండి.
QIZAR YAFAI Gold Cup మూడోసారి జహీరాబాద్లో నిర్వహించి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో జహీరాబాద్ పేరును ఇనుమడింపజేయాలని చెప్పేసి నిర్వాహకులు, రైతు నేస్తం, క్రీడా పోషకులు, యువమిత్ర గౌరవనీయులు ఖిజర్ యాపయ్య గారు జహీరాబాద్ ప్రాంతంలో టోర్నమెంట్ను నిర్వహించి మరి ప్రతిసారి మాదిరిగానే టోర్నమెంట్ ఆహ్వాన కమిటీగా అవకాశం ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా అధ్యక్షులుగా నేను నా తోటి సహచర కార్యవర్గ సభ్యుల సమేతంగా వారికి కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. టోర్నమెంటు జనవరి ఐదవ తారీఖున నిర్వహించడం జరుగుతుంది. పద్నాలుగు జనవరి వరకు ఉంటుంది. జహీరాబాద్ ప్రాంత మహిళలకు కూడా ఉత్సాహపరచడానికి, వాళ్ళలో ఉన్న కళా నైపుణ్యాన్ని వెలికి తీయడానికి ముగ్గుల పోటీల కార్యక్రమాన్ని జనవరి పదమూడవ తారీఖున నిర్వహించడం జరుగుతుంది ఇదే క్రీడా ప్రాంగణంలో. మరి ఈ యొక్క టోర్నమెంట్కి దేశ నలుమూలల నుండి పదహారు టీంలు ఇప్పటికే రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. వివిధ రాష్ట్రాల నుండి రాజస్థాన్, గుజరాత్, అస్సాం, జమ్మూ కాశ్మీర్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాల నుండి, పక్కనే ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రం నుండి కూడా దేశ నలుమూలల మన దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల నుండి క్రీడాకారులు టీములుగా పదహారు టీములుగా ఇక్కడికి విచ్చేస్తున్నారు. ఈ టీంలలో అంతర్జాతీయ స్థాయిలో ఆడిన క్రీడాకారులు కూడా ఉంటున్నారు. మామూలు చిన్న మారుమూల జహీరాబాద్ అనే ఈ యొక్క నామాన్ని భౌగోళికం మీద మొత్తం అన్ని దేశాలలో కూడా వినిపి వినిపించడానికి కృషి చేసినటువంటి ఘనత ఖిజర్ యాపయ్య గారికి దక్కుతుంది. అంతేకాకుండా ఈ యొక్క క్రీడా పోటీలలో పాల్గొని ఎవరైతే విన్ అవుతారో వారికి ఆరు లక్షల విన్నర్ ప్రైజ్గా ఆరు లక్షల పదకొండు వేల ఒక్క వంద పదకొండు రూపాయలు మొదటి బహుమానం, రెండవ బహుమానం విన్నర్గా మూడు లక్షల యాభై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు రన్నర్ ప్రైజ్ ఉంటుంది. విన్నర్ ప్రైజ్ ఏమో ఆరు లక్షల పదకొండు వేల ఒక్క వంద పదకొండు రూపాయలు. ఇక రన్నర్ ప్రైజ్ ఉంటే మూడు లక్షల యాభై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు ఉంటుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.